హల్లెలూయా. దేవునికి వందనాలు. సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు సిలువలో పలికిన 5వ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం చదువుకుంటే, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దేవుడు నేను దప్పికొనుచున్నాననెను అన్న మాటకు ముందు ఏమున్నదంటే లేఖనము నెరవేరినట్లు దప్పికొనుచున్నామని అనమాట.
అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైందని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాననెను.
లేఖనము మెయిన్ ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ దప్పికొనుచున్నాను అనడానికి కారణం మొదటగా లేఖనము నెరవేరడానికి అని ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. లేఖనం ఎక్కడ నెరవేరింది అనుకుంటే కీర్తన గ్రంథం మనం తీసుకుంటే రెఫరెన్స్ తీయొద్దులేండి, 69వ అధ్యాయం 21వ వచనంలో దావీదు మహారాజు ద్వారా ఈ మాట రాయించి ఉన్నారన్నమాట. నీ దప్పుకొనిచుండగా చేదు చిరక నాకు అప్పగించి ఉన్నారు అనేసి దావీదు మహారాజు ద్వారా ఇంతకుముందు లేఖనము రాయించి ఉన్నారనమాట. ఆ లేఖనము కొరకు ఆ ప్రవచనం రాయించి ఉన్నారనమాట. అది ప్రవచనం నెరవేరిన కొరకు ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నేను దప్పికొనిచున్నాన్న మాట సెలవిచ్చున్నారు. ఎక్కడ? సిలువ మీద. దావీదు మహారాజు ఎప్పుడు ఈ లేఖనం రాశారంటే దాదాపు దావీదు మహారాజుకి యేసుక్రీస్తు ప్రభువారికి 28 తరాల గ్యాప్ ఉంది. 28 తరాలు అంటే ఇక్కడ మనకు మత్తయి సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో డీటెయిల్గా రాసి ఉంటుంది అనమాట. దావీదు నుంచి ఆ యూదుల బబులోను కొనుబోబడినంత వరకు 14 తరాలు, అక్కడ ఈ బబులోను నుంచి క్రీస్తు వరకు 14 తరాలు, మొత్తం ఎంత అయింది? 28 తరాల గ్యాప్ ముందే యేసుక్రీస్తు ప్రభువారు ఈ దావీదు మహారాజు ద్వారా లేఖనం సెలవిచ్చి ఉన్నారనమాట. సో ఏంటంటే లేఖనం నెరవేర్పు కొరకు ఒకటి, ఇంకొక దప్పికొనడానికి కారణం ఏంటంటే, హల్లెలూయా హల్లెలూయా, రెండు చేతులు ఒకసారి హల్లెలూయా, రైట్. దప్పుకొనుచున్నానికి ప్రధానమైన కారణం ఏంటంటే శరీరం ఎంతగా నలగొట్టబడి ఉన్నదో యేసుక్రీస్తు ప్రభు వారికి అంతకన్నా ఎక్కువ ఆత్మల రక్షణ కోసం దేవుడు యేసుక్రీస్తు ప్రభు దప్పుకొని ఉన్నారనమాట. ఆత్మల రక్షణ కోసం. దేనికోసం అండి? ఆత్మల రక్షణ కోసం. ఆ దప్పికొని ఉన్నానన్న మాట ఎంత బాధతో చెప్పి ఉన్నాడంటే మనం ఆ ప్లేస్లో ఉంటే అర్థమవుతుంది. అప్పటి వరకు ఆ రోజు వరకు యేసుక్రీస్తుతో తిరిగిన శిష్యులు కూడా ఆ టైంలో చెల్లాచెదిరి అయిపోయారు. అవునా కదా? అక్కడ ఎవరు లేరు. ఇందాక చెప్పుకున్నట్టు ఒక యోహాను తప్పితే ఎవరు లేరు శిష్యులు, చెల్లాచెదిరి అయిపోయారు అనమాట. దేవుడు చేసిన అప్పటి వరకు అద్భుత కార్యాలన్నీ చూశారు. అప్పుడు 5,000 మందికి రొట్టె ఇవి పెట్టిన అప్పుడు కూడా చాలా మంది వచ్చి ఉన్నారు. ఒక 5 రోజుల క్రితం మట్లాది వారినాడు ఇతనే రాజు ఇతనే ప్రభు అని అందరూ జేజేలు కొట్టిన ప్రజలే ఏం చేశారు? సిలువ వేసేయండి అని చెప్పారు. చూస్తే అక్కడ పాపం ఏం లేదు, దేవుడు ఇక్కడ పాపం అని అంచడానికి కూడా ఏం లేదనమాట. అక్కడ ఏంటంటే ఆత్మ రక్షణ కోసం దేవుడు దప్పికొని ఉన్నాడు అనమాట. ఆత్మల రక్షణ ఎవరి ద్వారా వస్తుంది?
ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వస్తుంది. అది ఎవరు నెరవేర్చాలి? క్రీస్తు. క్రీస్తు నమ్ముకున్న ప్రజలు మనం నెరవేర్చుకోవాలన్నమాట. మన ద్వారా బయట ఉన్న వాళ్ళందరినీ క్రీస్తులో మార్చాలి. మార్చాలనుకుంటే ముందు మనం నిలబడాలి. ఓకే, ఇప్పుడు క్రైస్తవులు ఏంటి, మనం ప్రేయర్ చేస్తాం, ఒక క్రిస్టియన్గా ప్రేయర్ చేస్తాం అనమాట. ఏం ప్రేయర్ చేస్తాం? మనకి ఏది అవసరం అయితే అది. దేవుడా నాకు అది కావాలి, దేవుడా నాకు ఇది కావాలి, నా ఫ్యామిలీ బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నొప్పులున్న తీరిపోవాలి, దేవుడా నాకు ఇవ్వు, దేవుడా నాకు ఇవ్వు, మొత్తం నాకు ఇచ్చే, ఇదే ప్రార్థన. అంతకు మించి దేవుడి కోసం మనమే ఇస్తున్నాం అన్నది కంటెంట్ అనేది మన మైండ్లో లేదు ప్రెసెంట్. హల్లెలూయా. ఆ కంటెంట్ అనేది ముందు మనం గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ మనం క్రైస్తవులు అన్నదానికి వాల్యూ ఉంటుంది అనమాట. దాదాపు ఇక్కడ కూర్చున్న మనం కానీ క్రైస్తవులు అన్న పిలవడిన వాళ్ళు ఒక్కొక్కరు దాదాపు మినిమం లీస్ట్లో లీస్ట్ 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు క్రిస్టియానిటీ ఉన్న వాళ్ళమే, నాతో కలిపి అందరూ కూడా. అంత ఎక్స్పీరియన్స్ అనమాట ఒక్కొక్కరికి క్రైస్తవుల్లో. అంటే మనం దేవుళ్ళలోకి వచ్చి దేవుడి గురించి తెలిసి ఒక్కొక్కరికి మనకి ఎంత అనుభవం ఉంది, దాదాపు అందరికీ 10 సంవత్సరాలు క్రిస్టియానిటీ తెలిసే ఉంటుంది కదా. ఒక 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అంతా క్రీస్తు గురించి తెలుసు, కానీ మళ్ళీ డెవలప్మెంట్ లేదు. అప్పుడు దేవుని యొక్క దాహం ఎలా తీరుతుంది? ఆత్మలు రక్షించబడతాయి. ఒక భక్తుడు ఇలా రాసున్నాడు, ఏమనంటే, అతను నా కోసం చనిపోయాను, నేను అతని కోసం బతుకుతాను. అర్థమైందా? రీసెంట్గా ఒక అయ్యగారు చనిపోయి ఉన్నారనమాట. ఎవరు? ప్రవీణ్ పగడాల గారు. మనం అంత త్యాగం చేయనవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ఆల్రెడీ చనిపోయారు కాబట్టి మనకి ఇక్కడ బతకడానికి మంచి అవకాశం ఇచ్చి ఉన్నారు. ఈ అవకాశం నిలబెట్టుకుని దేవుడి కోసం బతకాలి మనం, ఈ లోకంలో జనాల కోసం కాదు. ఈ లోకంలో నేను నీ కోసం ప్రాణం ఇచ్చేస్తాను, అల్లది ఇచ్చేస్తాను, ఇల్లు ఇచ్చేస్తాను, అవన్నీ పక్కన పెట్టేస్తే దేవుడి కోసం ఫస్ట్ పాయింట్ బతకాలి. మనందరూ కూడా ఎవరి కోసం బతకాలండి? దేవుడి కోసం బతకాలంటే మన ఆత్మను అతనికి అప్పచెప్పుకోవాలన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వచ్చిన దగ్గర నుంచి సిలువ ఎక్కి తర్వాత వెళ్ళిపోయినంత వరకు కూడా తండ్రి అయిన ప్రభు వారు ఏదైతే పని అప్పచెప్పారో అదే పని మీద, అదే ఒక్క పని మాత్రమే చేసుకొని మళ్ళీ కింద వచ్చి ఉంటుంది, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించిన అన్నదన్నమాట. తండ్రి అయిన దేవుడు ఏదైతే చెప్పారో అది యేసుక్రీస్తు ప్రభు నెరవేర్చారు. మనం ఏం చేయాలి? అదే ఫాలో అవ్వాలన్నమాట. క్రిస్టియన్గా ఉండి మనం 10 సంవత్సరాలు, 15 ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చినా మన ఆత్మను దేవుడికి అప్పగించకపోతే ఎంత చెప్పుకున్నా అనవసరం అనమాట. ఓకేనా? ఒక్క నోటి మాటతో దేవుడు సముద్రాల్ని, ఆకాశాన్ని, భూమిని, సరస్సుని, నదులు అన్నీ సృష్టించేసిన దేవుడికి దప్పికేంటండి? క్వశ్చన్ వేసుకోండి ఒకసారి. దేవుడికి దప్పిక ఎందుకు వచ్చింది? ఆత్మల రక్షణ లేనందువల్లే దప్పికొచ్చింది అనమాట. అప్పుడు శరీరం కూడా అలసిపోయి ఉంటుంది. సపోజ్ అంత దూరం నుంచి సిలువ మోసుకొచ్చాడంటే మనం ఈ 15 మెట్లు ఎక్కువ వచ్చినప్పటికే దాదాపు మనకు అలుపు వచ్చేస్తుంది అనమాట. అలాంటిది అంత దూరం సిలువ మోసుకొని వచ్చి దేవుడికి దప్పి కనిపించదా? కాకపోతే అయినా సరే యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మల రక్షణ కోసము దప్పికొని ఉన్నానని ఎక్కువ ఆస్త మాట పలికి ఉన్నారనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన క్రిస్టియన్స్ అనే ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క యవనస్తుడు, ప్రతి ఒక్క యవనస్తురాలు ఆ దప్పికతో, అంటే ఆత్మలు రక్షించాలన్న దప్పికతో, అంటే ఏంటి? దేవుని రాజ్యం విస్తరించాలి. ఒకటి, మంచి మంచి విస్తరింపజేయాలి. రెండు, న్యాయం విస్తరింపజేయాలి. ఎవరు చేయాలి ఇవి?
క్రిస్టియన్స్, యాజ్ ఏ క్రిస్టియన్గా మనం మంచి విస్తరింపజేయాలన్నమాట, న్యాయాన్ని విస్తరింపజేయాలి. పరలోక రాజ్యం ఫిల్ అయిపోవాలి, హౌస్ఫుల్ అయిపోవాలి పరలోక రాజ్యం. హల్లెలూయా. నరకం ఖాళీ అయిపోవాలి. నరకం ఖాళీ అయిపోయి పరలోక రాజ్యం హౌస్ఫుల్ అయిపోవాలంటే అది మన చేతిలో ఉంది. మనం అనుకుంటే ఆత్మని అప్పగించే ఉద్దేశం పెట్టుకొని, గట్టిగా టార్గెట్ పెట్టుకొని, గోల్ పెట్టుకొని మనం కానీ నిలుచున్నాం అనుకోండి, ఖచ్చితంగా పరలోక రాజ్యం హౌస్ఫుల్ అయిపోయి అక్కడ మనం అందరం ఉన్న రోజులు వస్తుంది. హల్లెలూయా, ఆమేన్. ఇది ఖచ్చితంగా నెరవేరాలన్నమాట. ఇప్పుడు మన చర్చి ఎంతలా హౌస్ఫుల్ అయిపోయిందో, రేపు పొద్దున పరలోక రాజ్యం హౌస్ఫుల్ చేయడానికి దారి ఏంటంటే మనమే యాజ్ ఏ క్రిస్టియన్గా ప్రతి ఒక్క బిడ్డలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, లోకంలో ఉన్న కొన్ని కొన్ని చాలా వరకు తెలిసి తెలిసి ఇంకా ఇంకా పాపాలు ఎక్కువైపోతున్నాయి కానీ తగ్గట్లేదు. అది మనకు కూడా తెలుసు. మనం ఏ పాపం చేస్తామో తెల్లారేసి మనకు కూడా తెలుసు. ఇలాంటి పాపాలు గట్రా ఏమన్నా తగ్గించుకొని దేవుళ్ళు ఎలా ఎదగాలి. మా దేవుడు ఇప్పుడు చెడిపోమని అని చెప్పాడా? మంచిగా ఉండండిరా బాబు అని చెప్పాడు. ఓకేనా? మనం చనిపోమని చెప్పాడు, మనకు చనిపోమని చెప్పలేదు, చెడిపోమని చెప్పలేదు, నా కోసం మంచిగా బతకండి అని చెప్పాడు. దేవుడు మనల్ని చూసి ఈ బిడ్డ నా కుమారుడు అని దేవుడు హ్యాపీగా ఉన్నప్పుడు నువ్వే వచ్చే అబ్బాయి అని చెప్తాడు దేవుడు. అప్పుడు నువ్వు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు దేవుడి దగ్గరికి. ఓకేనా? హల్లెలూయా. సో ఏంటంటే మనం ఏం చేయాలంటే ఆత్మను దేవుడికి అప్పగించుకొని, యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే తండ్రికి ఆత్మను అప్పచెప్పుకున్నారో మనం కూడా అదే విధంగా మన ఆత్మను శుద్ధ హృదయంతో ప్రభు వారికి అప్పచెప్పుకొని మనం ఈ విషయాలు తెలుసుకోవాలని కోరుచున్నాండి. చిన్న వాక్యం దేవుడు దీవించిన. ఆమేన్.